ట్వంటీ త్రీలో సార్ అవి sixteen cases total thirty nine cases report అయినాయి సార్. ట్వంటీ త్రీలో sixteen cases false or mistake act చేసి ట్వంటీ త్రీ పీడీలో ఉన్నాయి సార్. ట్వంటీ త్రీ చార్జ్ చేసింది. అయితే సిక్స్టీన్ కేసెస్ అప్పుడున్న ఎస్హెచ్ఓలు, అప్పుడున్న ఏసీపీలు ఇన్వెస్టిగేషన్ చేశారు సార్. కేసెస్ రిపోర్ట్ అయినాయి సార్. ఓన్లీ త్రీ కేసెస్ దాంట్లో.
భువనగిరిలో ఇరవై తొమ్మిది కోట్లతో బిఆర్ అంబేద్కర్ దీనికి జంక్షన్ చేసుకుంటూ నోటిఫికేషన్ చేసుకుంటూ అది తీసుకొచ్చి సెంట్రల్ చేయమని ఇరవై తొమ్మిది కోట్లు ప్రభుత్వం మంజూరు చేసింది. ఇంతవరకు అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ యాక్షన్ తీసుకోకపోవడం వల్ల మూడు నెలలు గడిచిపోయింది. అంబేద్కర్ అక్కడే ఉన్నారు, మీ అటువంటి పెద్దలు వచ్చి దాన్ని వేస్తూనే ఉన్నారు.
తప్పకుండా తప్పకుండా మీరు చేసిన మీరు చెప్పిన సమస్యను కలెక్టర్ గారితో, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారితో, మీ స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గారితో చర్చించి మీ సమస్యకు పరిష్కారం చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఎన్నికలప్పుడు అందరూ ఇచ్చారు సార్, ఎన్నికలప్పుడు అందరూ ఎన్నికలప్పుడు
మరి వారి వారి యొక్క ఆశ సాధన కోసం మనమంతా కూడా పనిచేయాలని చెప్పి మేమందరం కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అలాగే మన అంబేద్కర్ స్టడీ సెంటర్ కూడా పారా సందర్శించడం, అలాగే నాలెడ్జ్ సెంటర్ను పూలే అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ కూడా సందర్శించడం. మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై కూడా అన్ని కూడా మరి జిల్లా మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి దృష్టి కొంతపోయి మీరు ఏదైతే సమస్యలు చెప్తున్నారో మరి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారి దృష్టి కొంతపోయి, మీ స్థానిక మరి ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వ విప్ గారి దృష్టి కొంతపోయి ఈ సమస్యలను కూడా పరిష్కారమైన దిశగా మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ జై భీమ్.
అంటే ఒక.